మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఇప్పుడు దాదాపుగా అంటే హాట్ టాపిక్గా ఏదైతే యూట్యూబ్ ఛానల్ గురించి చర్చ జరుగుతుంది. ఎంతోమంది సీనియర్ జర్నలిస్టులు పెద్ద పెద్ద పేపర్లకు, ఛానళ్లకు దాంట్లో పనిచేస్తూ ఈరోజు పర్సనల్గా కూడా సొంతంగా ఒక ఛానల్స్, యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని కూడా ప్రజల్లోకి వెళ్తున్నారు. వీరందరూ ఒక వీరందరికీ కూడా అంటే అక్రిడేషన్స్ మంజూరు విషయంలో కావచ్చు, తర్వాత ఏదైతే ప్రభుత్వ రాయితీల విషయంలో కావచ్చు, ఇవన్నీ సదుపాయాలు కల్పించాలని ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా ఈరోజు ప్రత్యేకంగా ఏర్పాటు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా చాలామంది యూట్యూబ్ నడుపుతున్న జర్నలిస్టు మిత్రులు, మా సోదరులు చాలామంది ఉన్నారు. అందరూ కలిసి వచ్చి ఒక వేదిక మీద తయారైన తర్వాత ప్రభుత్వాన్ని మనకు రావాల్సిన ఏదైతే మన లబ్ధి ఉందో దాన్ని తీసుకోవడానికి అందరం కలిసి ముందుకెళ్దామని చేస్తాము.
ఇది సన్నాహక సమావేశం మాత్రమే, ఫర్దర్గా ఇంకా ఉంటాయి.
సమావేశము నెక్స్ట్ రెండు లేదా మూడు అంటే అందరూ మన సోదరులు చాలామంది ఉన్నారు. ఈరోజు అందుబాటులో లేని వాళ్ళు రాలేకపోయినారు.
ఉమ్మడి జిల్లా వాళ్ళు.
ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా వస్తారు. ఇది మొత్తము అందరూ ఒకసారి మళ్ళీ మీటింగ్ ఏర్పాటు చేసుకుని భవిష్యత్తు కార్యాచరణ అనేది ప్రకటిస్తారు.